Satya Skills ఈ వీడియోలో భారతీయ రిజర్వ్ బ్యాంక్ గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ నేర్చుకుందాము. భారతీయ రిజర్వ్ బ్యాంక్ భారతదేశపు కేంద్ర బ్యాంక్. దీనిని ఏప్రిల్ ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఐదున కలకత్తాలో స్థాపించారు. ప్రతి దేశానికి తప్పనిసరిగా ఒక కేంద్ర బ్యాంక్ ఉంటుంది. భారతీయ రిజర్వ్ బ్యాంక్ భారతదేశంలో ఉండే బ్యాంకింగ్ వ్యవస్థకి, ద్రవ్య మార్కెట్కి అధికారిగా మరియు ఆ వ్యవస్థలకి నాయకత్వం కూడా వహిస్తుంది. దేశంలో ద్రవ్య చలామణి, ద్రవ్య నియంత్రణ కూడా కేంద్ర బ్యాంక్ బాధ్యత కాబట్టి R.B.I. ఈ బాధ్యత కూడా నెరవేరుస్తుంది. ప్రభుత్వ బ్యాంకర్గా కూడా వ్యవహరిస్తుంది. బ్రిటిష్ ప్రభుత్వం అప్పటి ఆర్థిక పరిస్థితుల మీద ఒక పరిశీలాత్మక శోధన చేయటానికి Hilton Young Commission on Currency and Finance, దీన్నే Royal Commission on Currency and Finance అంటారు, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో నియమించింది. కమిషన్ తన నివేదికలో అత్యవసరంగా భారతదేశానికి కేంద్ర బ్యాంకు కావాలని, ఆ బ్యాంకుని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనాలి అనే పేరుని సిఫారసు చేసింది. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో సెంట్రల్ బ్యాంకింగ్ ఎంక్వైరీ కమిటీ ఆ సిఫారసును బలపరిచింది. అందుకు అంగీకరించిన బ్రిటిష్ ప్రభుత్వం మార్చి ఆరు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఒక బిల్లును పాస్ చేసి Reserve Bank of India Act nineteen thirty ఫోర్ని pass చేసింది. ఈ యాక్ట్ భారతదేశంలో కేంద్ర బ్యాంకును స్థాపించడానికి అవకాశం కల్పించింది. R B I first April nineteen thirty five నుంచి కలకత్తాలో తన విధులను ప్రారంభించింది. R.B.I.ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ ఆధారంగా తీసుకుని బ్యాంకు బాధ్యతలు, విధులు, యాజమాన్యం మొదలైన కీలక అంశాలని రూపొందించారు. అంటే R.B.I.కి model bank Bank of England అని మనం గుర్తుపెట్టుకోవాలి. R.B.I.ని స్థాపించడానికి ముఖ్య లక్ష్యం, ముఖ్య ఉద్దేశం అప్పట్లో బ్యాంకు నోట్లు జారీ, ద్రవ్య నియంత్రణ, కరెన్సీ నిర్వహణ. తర్వాత తర్వాత ఈ లక్ష్యాలు కొంచెం విస్తృతం అయ్యాయి. Reserve bank private show share holders బ్యాంక్గా స్థాపించబడింది. అప్పటిలో బ్యాంక్ షేర్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయ్యి ఆసియాలోనే పెద్ద రికార్డు సృష్టించింది అని చెప్తారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్యాంకు ప్రారంభం కాగానే ప్రభుత్వ హయాంలో పనిచేసే కంట్రోలర్ ఆఫ్ కరెన్సీ విధులని పూర్తిగా బ్యాంకుకు బదిలీ చేశారు. R.B.I. ప్రభుత్వ అకౌంట్లని, పబ్లిక్ డెట్ నిర్వహణ బాధ్యతని ఇంపీరియల్ బ్యాంక్ నుంచి తీసుకున్నది. అప్పట్లో ఇంపీరియల్ బ్యాంక్ ప్రభుత్వ బ్యాంకుగా కొన్ని బాధ్యతలని, విధులని నిర్వహించేది. అప్పట్లో ఇంపీరియల్ బ్యాంక్ భారతదేశంలో అతిపెద్ద కమర్షియల్ బ్యాంకు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో బర్మా భారతదేశం నుంచి వేరుపడిన తరువాత కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు ఏప్రిల్ వరకు R.B.I. బర్మాకి కేంద్ర బ్యాంకుగా వ్యవహరించింది. అదేవిధంగా పాకిస్తాన్కు జూన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు కేంద్ర బ్యాంకుగా పనిచేసింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో R.B.I. కేంద్ర కార్యాలయాన్ని కలకత్తా నుంచి బొంబాయికి మార్చారు. అప్పటి నుంచి R.B.I.కి ముంబై ప్రధాన కేంద్రంగా ఉంది. R.B.I.కి కార్యనిర్వహణ ప్రధాన అధికారిని గవర్నర్ అంటారు. ఓస్బోర్న్ స్మిత్ R.B.I.కి మొదటి గవర్నర్.
జేమ్స్ టేలర్ మొదటి డిప్యూటీ గవర్నర్గా చేశారు. R.B.I కి గవర్నర్గా చేసిన మొదటి భారతీయుడు చింతామన్ ద్వారకానాథ్ దేశ్ముఖ్. భారతదేశానికి స్వతంత్రం వచ్చాక భారత ప్రభుత్వం R.B.I ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఒకటిన జాతీయం చేసి తన ఆధీనంలోకి తీసుకుంది. R.B.I ని జాతీయం చేసే సమయానికి గవర్నర్గా సిడి దేశ్ముఖ్ ఉన్నారు. ఆ తర్వాత ఆయన భారత ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా చేశారు. భారతదేశంలో జాతీయం చేయబడిన మొదటి బ్యాంక్ భారతీయ రిజర్వ్ బ్యాంక్. ఇది చాలా ముఖ్యమైన పాయింట్, గుర్తుపెట్టుకోవాలి. R.B.I ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఉంటుంది, కానీ బ్యాంకు నిర్వహణలో ప్రభుత్వం జోక్యం చేసుకోదు. స్వయం ప్రతిపత్తి గల బ్యాంకు R.B.I. R.B.I అధికారిక చిహ్నం రాయల్ బెంగాల్ టైగర్, ఖర్జూరపు చెట్టు, పామ్ ట్రీ. ఈ చిహ్నాన్ని మొదటి డిప్యూటీ గవర్నర్ అయిన టేలర్ రూపొందించారు. ఒక్కసారి ఆయనని ఖర్జూరం చెట్టుని ఎందుకు తీసుకున్నారని అడిగినప్పుడు అది అందంగా ఉంటుంది కాబట్టి దానిని ఈ ఎంబలంలోకి తీ లోగోలోకి తీసుకున్నామని చెప్పారు. కొన్ని ప్రత్యేకతలు. బ్యాంకు బ్యాంకుకు Reserve Bank of India Act nineteen thirty four, Banking Regulation Act nineteen forty nine అంటే రెండు యాక్ట్ల ద్వారా R.B.I కి విస్తృతమైన అధికారాలు కలిగించారు. అందుకే ప్రపంచంలో శక్తివంతమైన కేంద్ర బ్యాంకులలో R.B.I ఒకటిగా ఉన్నది. బ్రిటిష్ వారి వలస రాజ్యాల్లో కేంద్ర బ్యాంకును స్థాపించిన మొదటి వలస రాజ్యం భారతదేశం. అప్పటికి ఇంకా భారతదేశానికి స్వతంత్రం రాలేదు. All the best.